Nellore జిల్లా బుజబుజ నెల్లూరు సమీపంలో వరలక్ష్మి టాటా మోటార్స్ వర్క్ షాప్ నందు మెగా మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు నందు వాసన్ I care మరియు Medicover hospital, Nova blood bank పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలను నిర్వహించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం వరలక్ష్మి ఆటోమొబైల్స్ వర్క్ షాప్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరలక్ష్మి ఆటోమొబైల్స్ అధినేత కొండ వివేకానంద్ గారు, సర్వీస్ మేనేజర్ కిషోర్ కుమార్, టెక్నీషియన్స్ నవీన్, సాగర్, దయాకర్, వారి సిబ్బంది, పినాకిని Lions club president Sunil Babu, secretary TV Surendra, treasurer Anil Sai తదితర పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
నమస్కారం అండి. నా పేరు కొండా వివేకానంద. నేను వరలక్ష్మి ఆటోమొబైల్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. మేము 16 సంవత్సరాల నుంచి టాటా మోటార్స్ కమర్షియల్ వెహికల్స్కి ఆథరైజ్డ్ డీలర్స్ అండి, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు డిస్ట్రిక్ట్స్కి. మాకు ఆల్ ఓవర్ ఇండియా టాటా మోటార్స్ మహా ఉత్సవం కస్టమర్ కేర్ పెట్టింది మార్చి దాకా. ఈ సందర్భంగా మేము మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం with support of Pinakini Lions Club and with support of Medicare, Medicover and with support of Vasan Eye Care. So వాళ్ళ తరఫున మేము ఇప్పుడు ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము అందరికీ. అండ్ మా స్టాఫ్ అందరికీ మెడికల్ చెకప్స్ అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. ECG, blood checkup, fasting sugar అన్నీ. సో ఈ సపోర్ట్ చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
MGF Lion Senior Babu Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి నిర్వహిస్తున్న టాటా మోటార్స్ బైపాస్ నుండి వరలక్ష్మి మోటార్స్.
ఇక్కడ వారి సౌజన్యంతో జరుగుతున్న మెడికవర్ హాస్పిటల్, పవర్ బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో, వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో ఇక్కడ వాళ్ళ మహోత్సవం అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా మా లయన్స్ క్లబ్ సహాయ సహకారాలతో ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.